స్మృతి మంధాన పెళ్లి ఆగిపోయింది. దానికి కారణం వాళ్ళ నాన్నకొచ్చిన హార్ట్ అటాకో లేక హాస్పిటల్ సిచ్యువేషనో కాదు. ఎందుకంటే స్మృతి మంధాన లవర్ పలాష్ అయితే అడ్డంగా దొరికిపోయాడు. హాస్పిటల్ అనే డ్రామాని సృష్టించి ఆ పెళ్లిని ఆపేశారంట. అసలు ఏం జరిగిందో తెలుసా మామ? స్మృతి మంధాన అండ్ అలాగే పలాష్ ఇద్దరు బాగానే celebrities. Right now team India ఉమెన్స్కి as a best contribute చేసి తను కూడా వరల్డ్ కప్ విన్ అయిన సందర్భంలో ఉంది. చాలా హ్యాపీగా ఉంది. అండ్ పలాష్తో ఎన్నో ఇయర్స్గా లవ్లో ఉంది. ఒక యాడ్ షూట్ ద్వారా ఒక యాడ్ షూట్ ద్వారా కలిసిన వీళ్ళిద్దరూ చాలా అంటే చాలా చాలా క్లోజ్ అయిపోయారు. అండ్ వరల్డ్ కప్ విన్ అయిన తర్వాత వరల్డ్ కప్ విన్ అయిన గ్రౌండ్లోనే వాళ్ళిద్దరూ ప్రపోజ్ చేసుకోవడం, she said okay అని పలాష్ అండ్ స్మృతి మంధాన క్యాప్షన్స్తో అద్దరు కొట్టేసి సోషల్ మీడియాని వైరల్ చేసేశారు. అండ్ గ్రౌండ్లో ప్రపోజ్ చేయడం చాలా కొత్తగా అనిపించింది, అది కూడా వరల్డ్ కప్ విన్ అయిన గ్రౌండ్లో. ఇంకంతా బాగానే ఉంది. ఇంకా చూస్తుంటే సంబరాలు అంబరాలు దాటేస్తున్నాయి. జెమీమా రోడ్రిగ్స్ కానీ శ్రేయాంక పటేల్ కానీ టీమిండియా ఉమెన్స్ అంతా అద్దరు కొట్టేశారు. ఇన్స్టాగ్రామ్లో రీల్స్.